మహిమా ప్రభావాలు కలుగునుగాక. Praise the Lord. పరిశుద్ధుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ లైవ్ కార్యక్రమాన్ని చేయడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి కృప, ఉన్నతమైనటువంటి కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ కడవరి దినాల్లో దేవుని సత్యాన్ని, అపోస్తుల సహవాస బోధను పొందుకున్నవారుగా దానిని సంఘానికి లేదా సమాజానికి మాకు అప్పగించినటువంటి ప్రజలకే కాకుండా ఈ మీడియా ద్వారా అనేక మంది సహోదరులకు ఈ సత్యాన్ని అందించాలని ప్రభు చేత ప్రేరేపించబడి ఈ లైవ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు తెలియజేయండి. ఇందులో ఉన్నటువంటి పారమార్థిక సత్యాన్ని గమనించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేడు దేవుని సేవ చాలా భయంకరంగా దారి తప్పేసింది. సేవ జరుగుతుంది అనుకుంటున్నారు కానీ చాలా భయంకరమైన పరిస్థితుల్లో సాతాను చేతులకు వెళ్ళిపోతుంది. మొత్తం అంతా కూడా గందరగోళం అయిపోతుంది పరిచర్య. కేవలం ఒకటి ఏమిటంటే ఆత్మ నడిపింపు లేక. ఈ రోజున దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందినటువంటి దేవుని సేవకులు ఎందరో ఉన్నారు, కానీ వాళ్ళు పోరాడుతున్నారు కొందరు. కొందరైతే తమ పరిచర్య చేసుకుంటే చాలు అనుకుంటున్నారు కొందరు. ఏదైనప్పటికీ కూడా తప్పుదారి పట్టిస్తున్నటువంటి ఈ పరిచర్యల్ని, ఈ సేవను దేవుని చిత్త ప్రకారము కట్టేటువంటి సేవకులు ఈ చివరి దినాల్లో లేపబడుదురుగాక. ఫినెహాసు బైబిల్ గ్రంథంలో మనకు కనబడతారు. ఇశ్రాయేలీయుడు అమ్మోనీయుడు తప్పు చేస్తున్నప్పుడు, మోయాబీయుడు తప్పు చేస్తున్నప్పుడు, మరి ఫినెహాసు ఒక బల్లెం తీసుకుని వెళ్ళి గుచ్చినప్పుడు, పొడిచినప్పుడు తెగులాగిపోయింది. అలాగే ఫినెహాసు లాంటి సేవకులు లేపబడితే దేవుని ఉగ్రత ఆపగలము, దేవుని యొక్క చిత్తాన్ని మనం కట్టగలం. అయితే ఈ కడవరి దినాల్లో సంఘాన్ని ఐగుప్తులో నుండి, లోకములో నుండి, బబులోన్లో నుండి బయటికి తీసుకొచ్చేవారు కావాలి. మరలా చెప్తున్నాను, దేవుని సేవకుడు ఎప్పుడు కూడా మొహమాట పడ్డాడంటే తనతో పాటు సంఘాన్ని కూడా నాశనం చేస్తాడు. దేవుని సేవకుడు అంటే ఒక డ్రైవర్ లాంటి వాడు. వాహనం నడుపుతున్నటువంటి ఒక డ్రైవర్ చాలా జాగ్రత్తగా నడపకపోతే అందులో కూర్చున్నటువంటి జనాలందరూ కూడా చచ్చిపోతారు. అలాగే దేవుని సేవకుడు కూడా సంఘానికి ఒక డ్రైవర్ లాంటి వాడు. దేవుని సేవకుడు వాహనాన్ని అంటే సంఘాన్ని సరిగ్గా దాన్ని కాయకపోతే దేవుని సేవకుడితో పాటు సంఘం కూడా నాశనం అయిపోద్ది, కాలిపోద్ది. అయితే దేవుని సేవకులు పిలుపునందుకున్న వారైతే ఆ పిలుపుని బట్టి, ఆ దర్శనాన్ని బట్టి, దేవుడిచ్చిన ప్రత్యక్షతను బట్టి రాజీ పడకుండా, మొహమాట పడకుండా లోకముల నుంచి వేరు చేసి దేవుని చేతుల్లో పెట్టగలిగినటువంటి దేవుని సేవకులు ఈ కడవరి దినాల్లో కావాలి. కొందరు ఐగుప్తు దేశమనే ఆ లోకముల నుంచి విడిపించడం మానేసి ఆ ఐగుప్తులోనే కూర్చోబెట్టి, ఆ లోకంలోనే కూర్చోబెట్టి ఏదో సేవ చేసేస్తున్నాం జరిగిపోతుంది అనుకుని చాలా భయంకరమైనటువంటి భ్రమలోనికి వెళ్ళిపోతున్నారు. జ్ఞాపకం చేస్తున్నాను, ఒక వాక్యం చదువుతున్నాను పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 12వ అధ్యాయము 41 వచనం. ఆ 430 సంవత్సరములు గడిచిన తర్వాత జరిగింది ఏమనగా, ఆ దినమందు యెహోవా సేనలనియు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయాను. ఐగుప్తు దేశంలో బానిసలుగా మారిపోయినటువంటి క్రైస్తవుల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని దైవజనుడైన మోషే ఐగుప్తు దేశంలో నుండి వాళ్ళందరినీ కూడా విడిపించి కనాను వైపు తీసుకొస్తాడు. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మోషే దైవజనుడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేల్ని విడిపించి తీసుకొస్తున్నాడు. అంటే దీన్ని పారమార్థంగా చూసుకుంటే మరి పాత నిబంధనలో ఉన్నటువంటి విషయం క్రొత్త నిబంధనలో అమలు చేయబడింది కనుక దీన్ని అరణ్యములో సంఘము అన్నారు బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీని. ఈ అరణ్యములో ఉన్నటువంటి సంఘం అనగా సాదృశ్యంగా ఉన్న ఇప్పుడు నేటి దేవుని సంఘాన్ని ఐగుప్తులో నుండి విడిపించగలిగినటువంటి సేవకులు కావాలి. ఈ రోజున దేవుని సేవకులారా లేదా విశ్వాసులారా, నీ సేవకుడు నిన్ను ఐగుప్తులో కూర్చోబెట్టి, అంటే లోక ఆ పాపములో, ఆ శాపములో, ఆచారాల్లోనూ ఆ సంప్రదాయాలను కూర్చోబెట్టి నీకు సేవ జరిగిస్తున్నాడా లేకపోతే అందులోంచి విడిపిస్తున్నాడా? మీకు ఏం తెలుసు? దేవుని సేవకులకు అన్నీ తెలుసు కనుక, దేవుని వాక్యం తెలుసు కనుక విడిపించగలిగినటువంటి సేవకులు ఉండాలి. ఐగుప్తులోనే కూర్చోబెట్టి, ఆ మురుకులోనే కూర్చోబెట్టి, ఆ లోకంలోనే కూర్చోబెట్టి మీరు పరలోకానికి ఎలా తీసుకెళ్ళగలరు? అంటే ఒక వ్యక్తి విశ్వాసిని సంఘములోకి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా పూర్తిగా ఐగుప్తుల నుంచి విడిపించాలి, లోక బంధకాల నుంచి, లోకపు సంఖ్యల్లో నుండి విడిపించాలి. అయితే ఈరోజు ఆ సంఖ్యల్లోనే ఆ బంధకాల్లో కూర్చోబెట్టి నాకు ఇంత సంఘం ఉంది, లేదు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాను అని చెప్పి ఒక డంబపు, జీవపు డంబాన్ని ప్రదర్శించుకుంటున్నారు నేడు సేవకులు. చాలా దౌర్భాగ్యం. నిజంగా ఒక గ్రంథాన్ని పట్టుకుని ఒక విధంగా ఎందుకు చేయలేకపోతున్నారు? చాలా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి.
ఒక గ్రంథాన్ని పట్టుకున్నవాడు గ్రంథాన్ని బట్టి ఎందుకు చేయట్లేదు అంటే అందరూ ఒకే ఆత్మను పొందలేదు కనుకనే ఈ రోజున ఈ సేవను దారి తప్పించేస్తా ఉన్నారు. సేవ చేయటం చేత కాకపోతే తప్పుకోండి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి కొన్ని పనికిమాలినటువంటి బోధల వల్ల, కొన్ని మీరు సంఘాలకు తీసుకొస్తున్నటువంటి ఆ సిద్ధాంతాల వల్ల సత్యాన్ని ప్రకటిస్తున్నటువంటి సేవకులకు ఆటంకమైంది. మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. పేతురు పత్రికలో, మొదటి పేతురు పత్రికలో స్పష్టంగా ఉంది, మీ పితరుల ఆచారములను, పారంపర్య ఆచారాలను విడిచి, వ్యర్థమైన ఆచారాలను విడిచిపెట్టి యేసుక్రీస్తు రక్తం వల్ల మీరు విడిపించబడ్డారని ఆ పత్రికలో పౌలు గారు చెప్పారు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఆచారాల్లో కలపకూడదు, సంప్రదాయాలు కలపకూడదు. అంటే సంఘములో దేవుడు ఉపదేశించినట్లుగానే సంఘాన్ని నడిపించాలి. కానీ లోకంలో ఉన్నటువంటి ఆచారాలు పట్టుకొచ్చి సంఘాల్లో కల్పిస్తున్నారు అని అంటే దేవుని సేవకులారా, మీరు ఐగుప్తు నుంచి విడిపించారు చెప్పండి. మీరు ఐగుప్తు నుంచి విడిపించిన వారైతే మరి సంఘములో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆచారంలో ఉండకూడదు కదా, జ్ఞాపకం చేసుకోండి. అయితే ఇక్కడ వాక్యంలో మరి యెషయా గ్రంథంలో కూడా చక్కటి మాట వ్రాయబడింది. యెషయా గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనములో, యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండిన జనుల సంప్రదాయాలతో నిండుకుని ఉన్నారు. చూసారా, ఈ తూర్పు దేశంలో ఉన్నటువంటి సంప్రదాయాలన్నీ కూడా నేడు సంఘాల్లోకి వచ్చేసాయి. ఉదాహరణకి ఒక పెళ్లి కార్యక్రమం చేస్తున్నారు. ఆ పెళ్లి కార్యక్రమంలో ఒక బ్రాహ్మణు అతను మాత్రమే ఉండడు, కానీ మిగతాదంతా కూడా సేమ్ టు సేమే. ఆ హైందవ పెళ్లిల్లో ఏ పసుపు కుంకుమ ఉంటుందో, ఏ సందికాలు రుబ్బురోలు ఉంటుందో, ఏ పీటలు రోకలు ఉంటుందో, అదే విధంగా అదే పసుపు కొమ్ములతో అదే అక్షంతలతో నేడు క్రైస్తవ వివాహాలు కూడా జరుగుతుంది. మరి హైందవులు వాళ్ళ మతం సంబంధించింది కాబట్టి వాళ్ళు తమ యొక్క ఆచారాలను బట్టి పెళ్లి చేసుకుంటారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం. మరి నీవు మతం వద్దనుకున్నావు, మార్గం కావాలనుకున్నావు, యేసుక్రీస్తు నిత్య జీవం అనుకున్నావు, నిజమైన దేవుడు అనుకున్నావు. మరి అటువంటప్పుడు మరలా ఆ మతంలో విడిచిపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నేడు పెళ్ళిళ్ళలో ఎందుకు జరిగిస్తున్నారు? మీరు దీనికి ఆన్సర్ చేయాలి.
మీరు ఎందుకు జరిగిస్తున్నారు? మరి అది వద్దనుకుని వచ్చారు కదా. మరి వద్దనుకుని వచ్చినప్పుడు మరి ఆ ఆచారాన్ని మీరు ఎందుకు సమర్థిస్తున్నారు? ఎందుకు వాటిని జరిగిస్తున్నారు? కారణం ఏంటంటే మీరు ఏదో దేవుని పని చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ మీరు ఐగుప్తుల నుంచి మాత్రం విడిపించి వాళ్ళు క్రీస్తులోకి తీసుకురావట్లేదు. వారిని అందులోనే కూర్చోబెట్టారు. ఇంకా ఎర్ర సముద్రం దాటించలేదు వాళ్ళు. ఆ ఐగుప్తు దేశంలోనే కూర్చోబెట్టారు, ఆ లోక సంప్రదాయాల్లోనే కూర్చోబెట్టారు. అయితే కొందరు సేవకులకి ఎలా తప్పించుకుంటున్నారంటే, చెప్తుంటే వింటలేదన్నారు. యిర్మీయా గ్రంథంలో ఏముంది? నీవు వారి వైపుకు తిరగకూడదు, నీవే వారే నీ వైపుకు తిరగాలనుంది. నీ మాట వినలేనప్పుడు, దేవుని వాక్యానికి న్యాయం చేయలేనప్పుడు మరి దేవుని సంఘానికి వస్తే ఏంటి, వెళ్ళిపోతే ఏమిటి? మరి నీవు వారి వైపుకు తిరిగి వారు నాశనం తెచ్చుకున్నట్టు నువ్వు నాశనం తెచ్చుకుంటావా దేవుని సేవకుడా? నిజంగా గ్రంథాన్ని పట్టుకుని నీకు బుద్ధి జ్ఞానం ఉంటే విశ్వాసుల వైపుకు తిరిగి నువ్వు సేవ చేయడం ఏంటి అసలు అసహ్యంగానే? వారి నీ వైపు తిరగాలి అంటే దేవుని ఉపదేశం వైపుకు, దేవుని మార్గం వైపుకు వారు తిరగాలి. కానీ నువ్వు వారి వైపు తిరిగి వాళ్ళు చెప్పింది నువ్వు చేయడం ఏంటి? ఎందుకంటే నువ్వు ఒక క్రీస్తు విరోధికి సంబంధించిన సేవకుడు, నువ్వు ఒక బబులోనికి సంబంధించి, నువ్వు బబులోను కడుతున్నావు, సియోను కాదు. బైబిల్లో రెండు రకాల సంఘాలు ఉంటాయి. క్రీస్తు విరోధి సంఘం ఉంది, దేవుని సంఘం ఉంది. అందుకే గోధుమలు గురుగులు ఉన్నాయి. అలాగే వాడికి సంబంధించినటువంటి సేవకులు ఉన్నారు, అపవాది సేవకులు ఉన్నారు, దేవుని సేవకులు ఉన్నారు. వాళ్ళు సత్యం కోసం ప్రాణాలు పెడుతున్నారు. వారి కోసం ఈ నామకార్థ సేవకులు, ఈ సంఘాల కొరకు, ఈ పరిచర్యల కొరకు నిజంగా సత్యాన్ని ప్రకటించే సేవకులు కూడా నండి చాలా కష్టాలు, ఇబ్బందులు వస్తున్నాయి. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ రోజు నాకు వివాహం జరుగుతుంది, పరిశుద్ధ వివాహం జరుగుతుందా? 100 పెళ్ళిళ్ళు చేశాం. మీ పెళ్ళిళ్ళకు భయంకరమైన తీర్పు వస్తుంది, జాగ్రత్త. ఆ సంఘాలు ఇన్ని పెళ్ళిళ్ళు చేసాం, అన్ని పెళ్ళిళ్ళు చేసాం అంటున్నారు, కానీ అందులో ఒకటి పరిశుద్ధ వివాహం జరిగిందా? ఏదేను వనంలో ఆదాము అవ్వలను క్రీస్తునందు మాత్రమే వివాహం చేసుకోవాలి. మనుషులు కలిపేది దేవుని వాక్యం, అంతేగాని మనుషులు పెట్టినటువంటి సంప్రదాయాల సిద్ధాంతాలు కాదు. అని మీరు ఎంతమంది పరిశుద్ధ వివాహాలు చేశారు? నిజంగా దేవుని వాక్యంతో ఎంతమందిని కట్టారు, వివాహాలు కట్టారు? కాబట్టి జరుగుతున్న పరిచర్యలన్నీ కూడా చాలా ట్రాప్ తప్పించాడు అపవాది. అందుకని వాక్యములో ఏమో తెలుసా? నీ పితరుల ఆచారాలు ఎందుకు? ఏమంటే ఆ లోకములో ఉన్నటువంటి ఆ సంప్రదాయాలు విడిచే కదా నువ్వు క్రీస్తులోకి వచ్చావు. మరి అటువంటిప్పుడు మళ్ళీ ఆ ఐగుప్తు సంబంధించినటువంటి ఆ లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎందుకు చిక్కున్నారంటే వారికి నిజంగా దర్శనం, ఒక పిలుపు, ఒక ఏర్పాటు లేదు.
ఏదో నమ్ముకున్నామని పేరుకు నమ్ముకున్నారు. కానీ సేవకులు కూడా కేవలం ఏంటంటే వారికి జీవనోపాధి కోసం సేవ చేస్తున్నారు తప్ప కానీ నిజంగా దర్శనము, పిలుపు ఏర్పడుతున్న సేవకులు కాదు. ఏర్పడుతున్న వాడు దేవుని కొరకు చేస్తాడు, దేవుని కొరకు ప్రయాసపడతాడు. అవసరమైతే అతని దగ్గరికి 10 మంది వచ్చినా పర్వాలేదు, దేవుని కొరకు అగ్ని కణమలుగా వాడబడతాడు. అది నిజమైన దైవజనుడు అంటే. యేసుక్రీస్తు ప్రభువారే అంత పరిచయం చేస్తుంటే ఆయన మిగిలిన ఎంతమంది? 12 మంది మిగిలారు. మరి ఈ రోజున నీకు అంతమంది ఎందుకు వచ్చేస్తున్నారని అంటే నువ్వు ఒక నామకార్థ బబులోని సేవకుడు. నిజమైన సేవకుడు అయితే నిజంగానే సత్యాన్ని తెలియజేయండి, చెప్పండి. సంఘాల్లో ఇది ఈ శిష్ట ప్రకారం చేయాలి. సంఘాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవుని చిత్త ప్రకారం జరగాలి. ఒకటి కలపకూడదు, ఒకటి తీయకూడదు. దేవుని సంఘంలో దేవుని సంఘానికి మనము న్యాయం చేయాలి. పట్టుకున్న గ్రంథానికి మనం న్యాయం చేయాలి. అంతేగాని లోకములో అన్ని జనులుగా చేస్తున్నటువంటి ఆ యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయంలో చెప్పినట్లు వాళ్ళ వాళ్ళ ఆచారాలను అభ్యసించి కూడా అన్నాడు కదా. ఇతరుల మతాస్థానికి సంబంధించింది నీకెందుకు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నాను అంటున్నావు కదా. ఒకవేళగానే నువ్వు పూర్తిగా చేయాలనుకుంటే వెళ్ళిపోయి లోకంలో కలిసిపోవడం. అందుకే సగం వెచ్చగాను చల్లగాను ఉండొద్దు అన్నాడు, నులివెచ్చనగా ఉండొద్దు అన్నాడు కదా. వెచ్చగైనా ఉండండి, చల్లగైనా ఉండండి అన్నాడు కదా. నులివెచ్చనగా ఎందుకు? కాసేపు చీకట్లోను కాసేపు వెలుగులోను. దేవుని సేవకులారా, మీరు బైబిల్ విడిచిపెట్టండి. ఎందుకంటే సేవ చేసే దమ్ము లేనప్పుడు, సత్యం నిరూపించే దమ్ము లేనప్పుడు ఎందుకని మీకు బైబిల్ విడిచిపెట్టి మీరు మళ్ళీ ఏదో వ్యాపారం చేసుకోండి. ఎందుకంటే మీకు దేవుని ద్వారా వచ్చే శిక్ష మామూలుగా ఉండదు. ఈ ఆచారాలను సమర్థించే సేవకులారా, చాలా ఘోరంగా ఉంటుంది తీర్పు, చాలా భయంకరమైన పరిస్థితి ఉంటుంది, చిన్న విషయం కాదు. ఒకవేళ ఈ రోజున బాగానే ఉందనుకుంటున్నారు కానీ ఒక రోజున దేవుడు మిమ్మల్ని చాలా భయంకరంగా తీర్పు తీరుస్తాడు. ఎందుకంటే యెరోబాము అలాగే ఇశ్రాయేలుని తన వైపుకు త్రిప్పుకున్నాడు, దేవుని వైపు కాదు. విడిచిపెట్టడా, భయంకరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. అందుకని ఈ రోజుని ఈ బాధతో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్న ఆత్మ రేపబడి దేవుని చిత్తంతో కూడిన పరిచర్య చేస్తే, ఒకవేళ తెలియకపోతే అడగండి. ఆత్మ సంబంధమైన సేవకులు ఉన్నారు, దేవుని ఏర్పాటులో ఉన్నవారు ఉన్నారు, ఉపదేశం తెలిసిన వాళ్ళు ఉన్నారు. అడగండి వారి ద్వారా ఈ కార్యక్రమం ఎలా చేయాలి, ఈ పని ఎలా చేయాలి, కాస్త వచ్చి సంఘాన్ని బలపరచండి అని వారిని ప్రోత్సహించి తీసుకువెళ్ళని అవసరమైతే. కానీ నువ్వు జనాలు నిలబెట్టుకోవడానికి ఈ యెరోబాము గడ ఆత్మలా కానీ పనిచేసేవంటే మాత్రం చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది, నీకు అందులో సందేహం లేదు. కాబట్టి దేవుని సేవను క్రీస్తు యేసున పునాది తప్ప, అంటే అపోస్తులకు దేవుడు అప్పగించిన బోధ తప్ప వేరొక బోధ కానీ వేరొక సిద్ధాంతాలు కానీ దేవుని సంఘంలో ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే అది యేసు రక్తం చేత కొనుక్కున్నటువంటి సంఘం. ఆ సంఘాన్ని మనము దేవుని రాకడ వరకు సిద్ధపరచాలి, సజీవమైనటువంటి సంఘంగా నిలబెట్టాలి. కాబట్టి నేడు దేవుని సేవకులారా, ఆచారాలను సమర్థిస్తున్న ఓ దేవుని సేవకులారా, ఎప్పటికైనా కళ్ళు తెరుచుకుని దేవుని యొక్క సంఘాన్ని దేవుని చిత్త ప్రకారం కట్టండి. దేవుని మందను ఆయన చేతిలో పెట్టండి. సాతాను అధికారములో నుండి, ఐగుప్తుల నుంచి విడిపించి కనానుకు తీసుకురండి, దేవుని సంఘానికి తీసుకురండి. దేవుని సంఘంలో ఉన్నవారు నూతన యెరూషలేం ఆ పరలోకానికి చేరుకుంటారు. మీరు ఐగుప్తులో కూర్చోబెట్టి పరిచర్య చేస్తూ, ఆరాధన చేస్తూ, ప్రభు బలు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల వారు తీవ్రంగా నష్టపోతారు, నీవు నష్టపోతావు. కాబట్టి దేవుని యొక్క పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసులు విడిపించబడండి, విడుదల పొందుకోండి. దేవుని కొరకు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.